తమిళనాడులోని తెలుగువారిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సినీ నటి కస్తూరిని పోలీసులు అరెస్టు చేశారు. చెన్నై పోలీసులు కస్తూరిని హైదరాబాద్లోని గచ్చిబౌలిలో అదుపులోకి తీసుకున్నారు. ఇక తెలుగువారిపై వివాదాస్పద వ్యాఖ్యలకు సంబంధించి కస్తూరిపై కేసు నమోదు కాగా ఆమె కోసం పోలీసులు గాలింపు చేపట్టారు. అయితే కస్తూరి పరారీలో ఉన్నారు. మరోవైపు ముందస్తు బెయిల్ కోసం మద్రాసు హైకోర్టును ఆశ్రయించారు. అయితే మద్రాసు హైకోర్టు కస్తూరి బెయిల్ పిటిషన్ను తిరస్కరించింది. ఈ క్రమంలోనే తమిళనాడు పోలీసులు హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఆమె ఉన్నట్టుగా గుర్తించారు. హైదరాబాద్కు వచ్చి ఆమెను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఆమెను చెన్నై తరలిస్తున్నారు. అసలేం జరిగిందంటే, నవంబర్ 3వ తేదీన చెన్నైలో జరిగిన బ్రాహ్మణ సంఘాల సమ్మేళనంలో కస్తూరి మాట్లాడుతూ, తమిళ రాజుల అంతా పురం మహిళలకు సేవ చేసేందుకు వచ్చిన తెలుగువారు ఇప్పుడు తమిళ జాతికి చెందిన వారని చెప్పుకుంటున్నారని అన్నారు. 300 సంవత్సరాల కిందట ఒక రాజు వద్ద అంతఃపుర మహిళలకు సేవ చేయడానికి వచ్చిన తెలుగువారు ఇప్పుడు తమది తమిళ జాతి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మరి శతాబ్దాలకు పూర్వమే ఇక్కడకు వచ్చిన బ్రాహ్మణులకు తమిళ గుర్తింపును నిరాకరించడం అన్యాయం అని కస్తూరి అన్నారు. అయితే కస్తూరి వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున ఆగ్రహం వెల్లువెత్తింది. తెలుగు ప్రజలు ఆమె వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ క్రమంలోనే నాయుడు మహాజన సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు దాఖలు చేసిన ఫిర్యాదు ఆధారంగా మధురైలోని తిరునగర్ పోలీసులు కస్తూరిపై కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసులో పోలీసులు తనను అరెస్టు చేయకుండా ముందస్తు బెయిల్ కోసం కస్తూరి హైకోర్టును ఆశ్రయించారు. రాజకీయ ఒత్తిళ్ల కారణంగానే తనపై కేసు పెట్టినట్లు కూడా ఆమె ఆరోపించారు. ఈ అసహన ప్రతీకార వైఖరి అత్యంత దారుణమని కస్తూరి తన పిటిషన్లో పేర్కొంది. తన ప్రసంగం ద్వారా సమాజంలోని సభ్యుల మధ్య ఎటువంటి అల్లర్లు లేదా రెచ్చగొట్టడం జరగలేదని, దీనికి విరుద్ధంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని వివిధ వర్గాల తెలుగు ప్రజల నుండి తనకు గొప్ప మద్దతు లభిస్తోందని ఆమె చెప్పుకొచ్చారు.